బ్రహ్మం వ్యాపారంలోకి వస్తే, క్రియలోకి వస్తే దాన్ని మనసు, మైండ్ అంటారు. మైండ్.
వందే ఆరతి శివానంద గురు.
ఇప్పుడు ఎవరు చెప్పింది మెలకువగా? ఆ మెలకువ బ్రహ్మమైతే ఆ చెప్పినప్పుడు మనసు అయింది.
ఆరతి మహిమానంత గురు.
అనుకరణ అనుసరణ కూడా దేహాత్మ భావనే, బాగా గుర్తుపెట్టు. భ్రాంతులు భ్రమల్ని పోషించేది అదే.
ఆరతి ధర్మోద్ధారక sadguru. ఆరతి జ్ఞానానంద గురు. వందే ఆరతి శివానంద గురు.
నీ భావంలో పరబ్రహ్మ యొక్క విలువ తెలిస్తే భౌతికంగా పరబ్రహ్మం చూడగలుగుతావు, లేకపోతే చూడలేవు.
ఆరతి మహిమానంద గురు.
ఒక వ్యక్తికి ఆ వ్యక్తిలో ఉన్న పరబ్రహ్మం కనపడాలి అంటే పరబ్రహ్మను చూడటానికి కావలసిన అంశంతో ఆ భావంతో చూడాలి. కానీ
ఆరతి ధర్మోద్ధారక sadguru. ఆరతి జ్ఞానానంద గురు.